కరిచేదానికి అవకాశం అయితే ఉండదు.
నువ్వంటే అలవాట్లే వంటకాయలకి.
సార్ల కొరకలు అయితే బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో సార్.
ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. అదిగో అదిగో చూడు ఎట్లా పోతుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు అయితే ఉప్పు వరకు అయితే వచ్చాము చేపలకైతేను. ఏం పడతాయో చూద్దాం. ఈరోజు మొన్నగాడ ఎంటకాయలు అయితే పడినాయి. ఈ రోజు ఏం పడతాయో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం.
వల అయితే వేస్తున్నాను. ఇక్కడ ఏం చేపలు పడతాయో చూద్దాం. ఇక్కడిక్కడే మెదులుతున్నాయి.
చల్లగా పోయి వేయాలి.
కొత్త సంవత్సరంలో ఏం చేపలు పడతాయో చూద్దాం. చేపలన్నీ మెదులుతున్నాయి.
ఏం పడిందా?
చేతి ఎంటకాయ ఒకటి పడింది. అబ్బా
పీత ఎంటకాయ. అదేం ఎంటకాయ? ఈ సన్న రొయ్యలు ఎగిరిపోతున్నా. చికెన్ తెస్తా.
అబ్బా
అంటే కొత్త సంవత్సరం రోజు మళ్ళీ పీత పడింది అనమాట. ఎంటకాయ అయితే పడింది. ఇదేనా ఎంటకాయ అయితేనా పట్టేస్తుంది.
పట్టేసిందా?
ఆహా,
కొత్త సంవత్సరంలో కూడా ఎంటకాయ పడి
నేనైతే తీయను, నేను కరసేస్తుందా. అటు పట్టుకుంటే కరవదా?
ఇట్ట పట్టుకుంటే కరవదు, గిట్లన్నీ అదిమేసి ఉన్నాయి కాబట్టి.
ఇంకా తక్కువ అది వేసింటే చికెన్ తెస్తా అండి.
ఏ ఎట్టైనా నా చేతిలో పడితే కరిచేదానికి అవకాశం అయితే ఉండదు.
నువ్వంటే అలవాట్లే వంటకాయలకి.
ఎంటకాయకి నేనంటే భయం. ఎంతలా కరిచే ఎంటకాయ అయినా గమ్ముగా గిట్టలో అట్టే గిట్లు ముడుచుకొని గమ్ముకుంటుంది అంతే. సార్ల గొరక అయితే ఒకటి పడింది.
ఒక ఎంటకాయ ఒక సార్ల గొరక పడింది.
సార్ల గొరకన ఒక ఎంటకాయ అయితే వచ్చింది.
వేసే చిక్కంలో ఫస్ట్ వాళ్ళకి
ఫస్ట్ వాళ్ళకి సార్ల గొరక.
ఈ వలకు కూడా ఇంకొక పీత అయితే వచ్చింది. గడ్డి తుక్కు మొత్తం నేలకైతే కొట్టుకుని వచ్చేస్తా ఉందన్నమాట. అదిగో తుక్కులో ఉంది చూడండి ఎట్టుందో, గిట్టలు వేసుకొని
గిట్టలేసుకొని ఉంది తుక్కులో ఎంటకాయ, తుక్కులో ఉండే ఎంటకాయ.
చల్లగా తీసి.
కరుస్తావే, కరిస్తే ఎగతాళి చేస్తారు నన్ను. నేను ముందుగానే ఏం చెప్పున్నాను, నన్ను చూస్తే
అందుకని నీవే తీయాలి అంటకాయ పడినప్పుడల్లా.
నన్ను చూస్తే భయం ఎంటకాయ అని చెప్పుకుంటా. ఆ మాట కోసమైనా పట్టుకోబాకు నన్ను.
అబ్బా అప్పుడే పట్టుకో బాబీ. అదిగో ఈ పక్క చూడు గట్టి ఎట్టుందో. ఆమె సూదిగా దిగబడిపోతున్నాడు, దిగబడిపోతుంది అంతే. భయం వేస్తుంది అంటే పట్టుకోవాలంటేనే. నువ్వు చెయ్యి ఎట్ట పెడతావో అట్టే ఉంటుంది అనమాట అది.
నేను నా చేయిని పట్టుకోమని చెప్తున్నా.
నన్ను వలేసి పడితే నిన్ను నేను పట్టుకుంటాను అంటున్నాడు. చల్లగా అది అంటే పోగును పట్టేస్తుంది అనమాట, అందువల్ల తీయలేకపోతున్నాం. లాగాలి. అదిగో కొట్టేసింది, ఆ పెద్ద తూరు పడిపోయింది వాళ్ళకే. ఇందాకైతే పెద్ద చేప పడింది, అయితే వల కొట్టేసుకొని వెళ్ళిపోయింది అనమాట చేప. అయితే జిలేబ్ చేప అయితే పడింది.
చేపలు అయితే పడ్డాయి ఈరోజు ఏట. అంటే ఫస్ట్ కొత్త సంవత్సరంలో వల బాగలు కొట్టేసింది చేప. అదేం చేప కానీ నేను అసలు ఇప్పటికి చూడలే అసలు.
అవును, పెద్ద సరైన చేప పడింది ఫ్రెండ్స్. అదైతే వల అయితే పగలగొట్టేసింది, చూపిస్తాడు చినిగిపోయింది వల అయితేను.
వల చించుకొని వెళ్ళిపోయేసింది. అది చూపిద్దాము అనేలేకే కెమెరామ్యాన్ షూట్ అనేలేకే కెమెరామ్యాన్ లాకులు తీసుకొని అవన్నీ తీసుకొని ఆడ పెట్టేసుకుని లేట్ అయిపోయింది, లేకపోతే చూపిపోయినాము. చూడండి, ఇగో
ఇదైతే ఇలాగా చించేసుకొని వెళ్ళిపోయింది అనమాట చేప.
కేజీ పైన ఉంటుంది. చెయ్యి లోపలికి వెళ్తుంది వల్ల కామని. వల్లకి చెయ్యి అమాతంగా వెళ్ళిపోతుంది లోపల. చూడండి ఎంతలా చించేసిందో.
అప్పుడు ఎంతలా చేప అవుతుంది
కేజీ పైన ఉండింది. అదృష్టం ఉండి మంచి
ఉండుంటే చూపిపోయిన చేప అయితేను. అయితే కొట్టుకొని వెళ్ళిపోయింది.
మంచి పొద్దుపోతుంది, ఇంటికైతే వెళ్తున్నాము. చేప అయితే పెద్ద చేప పడా వృధాగా పోయింది. అసలు ఈ సంవత్సరంలో జనవరి ఫస్ట్ నుంచి ఇప్పుడు చేప బాల ఈ రెండు వేల ఇరవై ఐదులో చేప వలని చించుకొని వెళ్ళింది.
ఉంచుకొని వెళ్ళింది అనమాట. ఇప్పుడు ఇంట్లో వాళ్ళగారు అయితే పోయి ఉండదు ఆ చేప. అయితే దీన్ని పగలగొట్టేసి వెళ్ళిపోయింది అనమాట చేప అయితే. అయితే పెద్ద చేప అది.
నాకు వల చించుకొని పోయి నేను ఇంకేమో చూడలేదు నేను. నా వల్ల కొత్త సంవత్సరంలో ఇదే ఫస్ట్ టైం వలను చించుకొని వెళ్తాం చేప.
ఇదే ఫస్ట్ అంటే కొత్త.
అంటే చించేస్తుంది మామూలుగా, అది తెలుసు. కాకపోతే పాత వల అయితే సిటీ పది లెక్కల, ఇది బాగానే ఉంది వల. అట్లాంటిది బాగుండే వాళ్ళని చించేసింది అనమాట.
అప్పుడు ఎంతలా చేప అవుతుంది?
కేజీ దాకా ఉంది, కేజీ పైన ఉంది. నిన్ను వీడియో తీయమని చెప్పేటప్పటికే నువ్వు ఎతుకులాడుతూ ఉంటావు. లేకపోతే
చేపలు బడవ కావాలని ఫోను పక్కన పెట్టేసి అవునా ఉన్నా, అంత లోపల చేప పడా
నువ్వు అవన్నీ దాన్ని తీసుకునే లేక వెళ్ళిపోయా.
వెళ్ళిపోయింది. అది కూడా చేసుకొని వెళ్ళిపోయింది.
వాళ్ళు తీసుకోండి.
పొద్దుపోయింది. అయితే ఇంటికి అయితే వెళ్తున్నాము. పడిన చేపలు అయితే చూపిస్తాము. ఎంటకాయలు కొన్ని అన్ని రకాలు పడతాయి అన్నమాట. పేరుకు వస్తే
కాలం కొంచెం అన్నీ పడతాయి. చేపలు ఏం చేపలు పడ్డాయో. బండి అయితే ఆడ పెట్టుంది, బండి కనిపిస్తుందా? బండి ఆడ పెట్టుంది. తీ ఏమో చేపలు పడ్డాయో.
అన్ని రకాల చేపలు అయితే పడతాయి. అంటే ఒక రకం అని పడదు అనమాట, అన్ని పడతాయి అనమాట. పేరుకు వస్తేను అయితే చూపిస్తాము.
ఏడు పోస్తా గిడ్ల ఎంటకాయలు వెళ్ళిపోతాయా?
ఎంటకాయలు వెళ్ళిపోతాయి.
చల్లంగా పట్టుకోవాలి. ఇప్పుడు కిందనే
ఎంటకాయలు మళ్ళీ పట్టుకోవాలంటే కష్టం అవుతుంది.
ఎంటకాయలు గిట్లించేసల్లా.
అబ్బా ఇంచులు అదిగో అదిగో చూడు ఎట్టిపోతుందో.
చేపలు పెద్ద పైలట్లు పడ్డాయి
ఇవి అయితే సార్ల గొరకలు ఇవి బాగుంటాయి, రుసుగా చేప బాగుంటది అనమాట.
సార్లు.
సార్లు సార్లుగా బాగుంటాయి చేప. ఇదైతే మొయ్యి చేప ఒకటి. ఈ చేప అన్నమాట వాళ్ళు పగలు కొట్టేసి చించేసుకొని వెళ్ళింది.
ఈ చేప అంటే ఈ చేప కాదు, పెద్దది, పెద్ద చేప, కేజీ చేప.
పెద్ద చేప, ఇలాంటి చేప అన్నమాట, పెద్ద చేప వెళ్ళిపోయింది అనమాట. ఇదన్నమాట ఈరోజు ఏట అయితేనో ఈ చేపలు అయితే పడినాయి. ఎంటకాయ చూడు జిలేబీ నెట్ట పట్టేసిందను,
జిలేబీని మళ్ళీ తమాషగా పెట్టేసి.
ఇంకా పెద్దదిగానే బాగా పట్టిపోయింది. దొరకలు ఇవి అయితే పడాయి ఈ రోజు అయితేను. ఏ వెళ్ళిపోయినాయి అనమాట. చేప అయితే కొట్టేసి వెళ్ళిపోయింది. ఇవి అయితే పడ్డాయి అనమాట. అన్ని రకాలు బుడం ఒకటి, ఎంటకాయ పిల్లలు, రొయ్యలు అన్ని రకాలు అయితే పడాయి అనమాట.
ఇగో ఇ అయితేనో ఏ పడింది ఈరోజు అయితే. ఎంటకాయలు చూడండి ఎలా వెళ్తున్నాయో.
చేపలు అయితేను
పట్టుకో.
ఎంటకాయ
చైన్ అయితే పట్టుకుంటాయి, చేపను అయితే పట్టుకోవటంలా.
పట్టుకోవటం అలా పట్టుకో. చూశారు కదా ఈరోజు చేపలు సార్ల కొరకలు అయితే బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో సార్.
ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, ఇవి అయితే చిన్న సైజు అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితేను ఉప్పుకాలోకి వచ్చి చేపలు అయితే పట్టుకున్నాము. అన్ని రకాల చేపలు అయితే పడాయి. ఈ రోజుకి వీడియో ఇంతేను. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.